హాయ్ అండి, అందరం బాగుండాలి, ఓకేనా? నేను ఇవాళ మీకు చిక్కుడుకాయ కూర వండి చూపిస్తాను. చిక్కుడుకాయ, ఆలుగడ్డ, టమాటా కలిపి ఎట్లా వండాలనో. ముందుగా ఈ చిక్కుడుకాయ ఏరి పెట్టుకోవాలి కదా, ఏరుతున్నా. అంటే ఏరి పెట్టుకోవాలంటే సుంచి పెట్టుకోవాలి. ఇది కొయ్యొచ్చు, కోస్తే అంత టేస్ట్ ఉండదు. ఇంగో ఇట్లా సుంచుకొని వండుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. నిజం, నాకు తెలుసు, మీకు చూపిస్తున్నా, సరేనా? ఏరుకున్న తర్వాత ఏమేమి కావాలన్నీ మీకు చెప్పి ఎలా వండుకోవాలో చూపిస్తా, ఓకేనా? చిక్కుడుకాయ కూరకు కావాల్సినవి పదార్థాలు: చిక్కుడుకాయ, ఏరి పెట్టుకున్న చిక్కుడుకాయ అంటే సుంచుకొని పెట్టుకున్న చిక్కుడుకాయ, ఇంకో ఆలుగడ్డలు, ఇంకో టమాటాలు, ఇంకో 2 పచ్చిమిరపకాయలు, ఇంకో ఉల్లిగడ్డ, కొత్తిమీర. ఇవన్నీ కట్ చేసుకొని వండుకునే ప్రాసెస్ చూపిస్తా, సరేనా? ఇప్పుడు సీజన్ మొత్తం చిక్కుడుకాయల సీజన్ కదా, అందుకే నేను మీకు చిక్కుడుకాయ కూర వండి చూపిస్తున్నా అన్నట్టు. నేను చిక్కుడుకాయ కూడా మంచిదండి ఆరోగ్యానికి. చాలామంది పిల్లలు కూడా పెద్ద గోకరకాయ అంటే కొంతమంది తింటుండ్రు, కానీ చిక్కుడుకాయ అంటే సరిగా తింటలేరు. కానీ మనం చెప్పాలి పిల్లలకు హెల్దీ తినాలి అని కదా. మనం చెప్తేనే పిల్లలకు అర్థమవుతుంది ఏదైనా కూడా, అంతే కదా. నేను ఇక్కడ పని చేసుకుంటున్నా, మా టీవీ నడుస్తూనే ఉన్నది. అట్లా చేయొద్దు కదా, ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ టీవీ బంద్ చేసేయాలి. ఎవ్వరు చూస్తలేరు కానీ ఇక్కడ టీవీ నడుస్తూనే ఉన్నది. చిక్కుడుకాయ టమాటా బాగుంటుంది. టమాటా వేయకుండా కూడా వండొచ్చు. అది ఎట్లా వండాలో చెప్పాలా? మెంతం కూర వేసి వండాలి చిక్కుడుకాయ. మెంతం కూర వేసి వండితే అది కూడా బాగుంటుంది.
ఇవన్నీ కట్ చేసుకుంటున్నా మీకు చూపియాలని. ఆలుగడ్డలు కూడా నేను బాగానే వేస్తా, ఎందుకంటే ఉట్టి చిక్కుడుకాయ అయితే తినరు మా ఇంట్లో. కానీ చిక్కుడుకాయల ఆలుగడ్డ వేస్తే కూడా బాగుంటుంది. ఉట్టి చిక్కుడుకాయ బాగుండదు, నిజంగా చెప్తున్నా నేను. ఆలుగడ్డలు వేయని చిక్కుడుకాయ ఉండని బాగుంటుందని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగో చిక్కుడుకాయ వాటర్లో వేసి పెట్టుకున్నా, వేరే చిక్కుడుకాయ. ఇగో ఆలుగడ్డలు కోసి కూడా వాటర్లో వేసుకున్నా. కొంచెం లేట్ అయింది అనుకో, నల్లగా అవుతాయి అన్నట్టు వాటర్లో వేయకపోతే. ఇగో ఉల్లిగడ్డ, తెల్ల ఉల్లిగడ్డ అన్నట్టు ఇది తెల్ల ఉల్లిగడ్డ, టమాటా, ఇంకో పచ్చిమిర్చి చిలికలు, కొత్తిమీర. అంటే మా దగ్గర తెల్ల ఉల్లిగడ్డలు ఉన్నాయని తెల్ల ఉల్లిగడ్డలే కోసిన. ఎక్కువ శాతం ఎర్ర ఉల్లిగడ్డలే వాడుకుంటాం మనము. చూడండి, ఇక వండుకునే ప్రాసెస్ చూపిస్తా. చిక్కుడుకాయ కూర నేను కుక్కర్లోనే వండుతా. కుక్కర్లో చిక్కుడుకాయ ఆలుగడ్డ ఉడకాలంటే 3 విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్ పెట్టుకున్నాం అనుకో చిక్కుడుకాయ అవుతుంది అన్నట్టు. మీకు చూపిస్తా. ఇదిగోనండి, కుక్కర్ అయితే పెట్టుకున్నా. ఇదిగో ఆయిల్. ఆయిల్ కాగానే కోసిన ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకోవాలి.
పసుపు, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఇంకో పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయ కలుపుకొని కలుపుకుంటున్నా. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి వేసినాం కదా చీలికలు, అందుకని కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇట్లా కొంచెం కలుపుకొని ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి.
ఇంకా టమాటాలు వేసుకొని కలుపుకున్నా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకొని లైట్గా అంటే లైట్గా వాటర్ వేసుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటేనే జర ఉడుకుతుంది. మరీ ఎక్కువ వేసుకోవద్దండి బాబు. ఎక్కువ వేసుకొని ఆమె మంచిగా చూపించలేదని తిట్టుకో ఉంటారు మళ్ళీ మీరే. లైట్గా వాటర్ వేస్తున్నానండి. ఎంత అంటే వేసుకున్నామా లేదా అన్నట్టుగా ఉండాలి అంతే. వాటర్ కొంచెం అంటే కొంచెం. ఎక్కువ వేస్తే చారు చారు చారులాగా అవుతుంది, కూరలాగా కాదన్నట్టు. అందుకే తక్కువ వేసుకోవాలి వాటర్. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నానండి. మూత పెట్టుకొని 3 విజిల్ పెడతా, సరేనా? 3 విజిల్లు వచ్చినాయండి. నేనైతే బంద్ చేస్తున్నా. చూడండి, మూత తీసిన ఇక చిక్కుడుకాయ చూడ, మంచిగా ఆలుగడ్డలు, చిక్కుడుకాయ, టమాటా ఎంత మంచిగా కనిపిస్తుంది. మూత తీయంగానే వాసన కూడా ఎంత మంచిగా వచ్చిందో. చూసిండ్రా? వాటర్ ఏం లేదు, కూర కూర కూరలాగా అయింది. చిక్కుడుకాయ, ఆలుగడ్డ, టమాటా. చూసిండ్రా? నేను వండిన చిక్కుడుకాయ కూర మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నేను వండిన చిక్కుడుకాయ కర్రీ చూడండి. కొంచెం ఇగో కొత్తిమీర పైనకే వేసుకున్నా. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇదిగో బాగుందా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాయ్. చిక్కుడుకాయ కర్రీ చేసుకొని టేస్ట్ చూడండి. సరే, బాయ్.